నెల రోజుల ఉపవాసాలు ముగియడంతో రంజాన్ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న ముస్లిం సోదరులు. నల్గొండ పట్టణంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని మునుగోడు రోడ్లోని ఈద్గాకు ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నెల రోజుల ఉపవాసాలు ముగియడంతో రంజాన్ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రజా సంఘ నాయకులు ఈద్గాకు చేరుకొని ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి సైతం ఈద్గాకు వచ్చి ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర రోడ్ భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. పవిత్ర రంజాన్ పండుగను ముస్లింలంతా కుటుంబ సభ్యులతో కలిసి ఆనందోత్సవాల మధ్యలో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ ఈద్గా మైదానంలో ఈదుల్ ఫితర్ జరుపుకుంటున్న ముస్లిం సోదర సోదరీమణులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పవిత్రమైన రంజాన్ మాసంలో నిబద్ధతతో నిష్ఠతో నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు చేస్తూ ఖురాన్లో చెప్పిన విధంగా సేవ చేస్తూ పేదవారి ఆకలి తీరుస్తూ మీరు మత సామరస్యాన్ని కాపాడుతూ ఖురాన్లో చెప్పిన విధంగా మీ అందరికి కూడా మీరు చేసే కార్యక్రమాలు ముఖ్యంగా నెల రోజు నిష్ఠతోని ఈ ఎండాకాలంలో దీక్ష చేసిన మీ అందరికీ కూడా అల్లా ఆశీస్సులు ఉండాలని, అల్లా ఆశీస్సులతోని తప్పకుండా రాబో కాలంలో ఒక సెక్యులర్ ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన 4% రిజర్వేషనే కాదు, ఇంకా రాబో కాలంలో తప్పకుండా దేశంలో కూడా మత సామరస్యాన్ని కాపాడే విధంగా ఇండియా కూటమి ప్రభుత్వం రాబోతున్నది. ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరుడు కుందూరు రఘువీర్ రెడ్డి గారిని కూడా మీరందరూ కూడా అల్లా ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించి మీ అందరికీ ఇక్కడ ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ దేశంలోనే ఇప్పుడున్న ప్రభుత్వాలను చూస్తున్నాం. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. కులాల మతాల పేరు మీద ఘర్షణలు చేసుకొని ఘర్షణలు పెట్టి లబ్ధి పొందాలని చూసే సమయంలో ఒక సెక్యులర్ లీడర్గా రాహుల్ గాంధీ గారు చేపట్టిన భారత్ జోడో యాత్ర ఒకటే ఉదాహరణ. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్పలే, ఆయన 4000 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో భారత్ జోడో నఫరత్ చోడో ఏ కులాన్ని కూడా మనం వాళ్ళని అవమానపరచొద్దని చెప్పి ఆయన చేసిన యాత్ర కానీ, మొన్న చేసిన 6000 కిలోమీటర్ల న్యాయయాత్ర కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ మనం అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ముందుకు పోదామని. అలాగే నల్గొండ ఈద్గా గ్రౌండ్ కూడా గతంలో ఏదో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్, కర్నూలులో తర్వాత పెద్ద ఈద్గా గ్రౌండ్ని మీకు ఆ రోజు 25 ఏళ్ళ కింద నేను కట్టేయడం జరిగింది. రోజు రోజు పెరుగుతున్న జనాభాతో ఇప్పుడు మనం చూస్తున్న మొత్తం బయట వరకు కూర్చున్నారు. దాన్ని కూడా బక్రీద్ తర్వాత దాని మళ్ళీ చుట్టుపక్కల వెనక వరకు కూడా ఎక్స్టెన్షన్ చేపించి ఒక 50 నుంచి 60 వేల మంది కూర్చునే విధంగా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేపిస్తాను. దాంతోపాటు ముస్లిం సోదర సోదరి మనందరూ కూడా మీరందరూ కూడా చదువుకొని ప్రభుత్వ పరంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, గతంలో ఇచ్చిన 4% రిజర్వేషను ఎవరైనా చెప్పినా కొట్లాడి సుప్రీంకోర్టు వరకు కొట్లాడి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యా ఉపాధి రంగాలలో ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇచ్చింది.
ముస్లిం సోదరులతో నాకు సన్నిహిత సంబంధం ఉన్నప్పటికీ ఈరోజు రంజాన్ సందర్భంగా నల్గొండ ఈద్గా కమిటీ వారి ఆహ్వానం మేరకు ప్రత్యేకంగా మౌలానా ఇషానుద్దీన్ గారి ఆహ్వానం మేరకు ముస్లిం సోదరి సోదరీమణులందరినీ కలుసుకోవటమే కాదు, ఈ పండుగ పర్వదినంలో మీ అందరితో పాటు కొంత సమయం గడపటానికి నేను, నా మిత్రుడు వెంకటరెడ్డి గారు, మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి రఘువీరు నా తనయుడు అండ్ ఇతర మున్సిపల్ చైర్పర్సన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ఇతర హఫీజ్ ఖాన్, ఇంకా మౌలానా టీం అంటే హఫీజ్ ఖాన్ అను వీరందరూ సమక్షంలో ఈడ నేను చాలా కాలం తర్వాత ఉన్నందుకు సంతోషిస్తున్నాను. ప్రత్యేకంగా వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడే కొన్ని విషయాలు ప్రత్యేకతను మన వెంకటరెడ్డి గారు చెప్పినారు. ఇంతకంటే ముందు ఒకటి రెండు మాటలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. నల్లగొండ జిల్లా అంటేనే ముస్లిం హిందూ ఐక్యతకు సంకేతమని, అంతేకాదు ఇక్కడ నల్లగొండ దర్గా, నల్గొండ ఉర్స్ ఏదైతే ఉన్నదో, జాన్పాడ్ ఉర్స్ ఏదైతే ఉన్నదో, ఇవన్నీ కూడా రాష్ట్రంలో దేశంలో హిందూ ముస్లిం యొక్క ఐక్యతకు సంకేతాలని ఇందుకు ముస్లింలు గంగా జమున ఏ విధంగా కలిసిపోతుందో ఆ విధంగా నల్గొండ జిల్లాలో ఉన్న హిందూ ముస్లింలు ఆ విధంగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, అందుకు సంకేతంగా నేను అనేక సందర్భాల్లో మంత్రిగా ఇతర హోదాలలో మీ అందరినీ కలిసినటువంటి వాడిని. అయినా ఈరోజు చాలా కాలం తర్వాత మళ్ళీ ఒకసారి సోదరులందరినీ కలుసుకోవటానికి ఇక్కడ ఇచ్చేయటమే కాదు, ఈ పండుగ యొక్క ప్రత్యేకతను మీకు వేరే చెప్పనవసరం లేదు. ఈ 30 రోజులు ఉపవాస దీక్ష చేయటమే కాదు, జీవన శైలిలో మార్పే కాదు, మానవ ఆలోచనలో మార్పు కొరకు మీరు చేసినటువంటి ప్రార్థనలు, మీరు చేసినటువంటి దువా మానవ లోకానికి అందరికీ అక్కడికొచ్చేటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ ఏదైతే ఖురాన్ గ్రంథం ఈ నెలలో ఉద్భవించిందో అందులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మానవులందరికీ సంబంధించి ఒక జీవన శైలిలోనే కాదు, మానవ జీవితం ఏ విధంగా మానవులందరూ పరస్పర సహకారంతో, ప్రేమతో, సహనంతో, దయతో ఉండటమే కాదు, పేదలకు సాధలకు అవసరమైనటువంటి దాన ధర్మాలను చేయొచ్చు, సమసమాజాన్ని సోదరభావంతో మెలగటానికి అవసరమైనటువంటిది ఈ యొక్క పర్వదినం అనేటువంటిది. ఇస్లాం అంటేనే శాంతి, శాంతి కొరకు కూడా ఇది ఈ పర్వదినం ఒక ముఖ్య దినం. ఇటువంటి సందర్భంలో ఇన్ని వేల మందిని మిమ్మల్ని అందరినీ కలుసుకోవటానికి అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ లేక ముస్లిం సోదరులందరికీ నా ధన్యవాదాలే కాదు, ఈరోజు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఒక ఐక్యతను ముందుకు తీసుకుపోవటానికి అందరూ కలిసి మానవ అభివృద్ధితో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధిలో హిందువులు ముస్లింలు పాత్రధారులై ఉంటారనేటువంటి విషయాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆ విధంగా ముందుకు సాగుదాం. అందులో ప్రత్యేకంగా నల్లగొండ జిల్లా అగ్రభాగాన ఉండి మొత్తం ఈ రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా ముస్లిం హిందువుల ఐక్యతకు సంకేతమని నిరూపిద్దామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ మరొకసారి శుభాకాంక్షలు. మన
ఇంకా 32 రోజులలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడికి వెళ్ళి పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి గారిని కనీ విని ఎరగని మెజార్టీతో గెలిపించాలని హిందూ, ముస్లిం, సిక్కు అన్ని కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు చూస్తున్నారు ఈరోజు కులాల మతాల మధ్యలో ఘర్షణలు పెట్టడం, దానికి మాకు 370 వస్తాయి, 400 సీట్లు వస్తాయి అని చెప్పి రాజకీయాలు చేస్తూ జరుగుతున్న ఈ సందర్భంలో ఇలా భారతదేశం అంతా ఐక్యంగా ఉండడానికి జరిగే ఎన్నికలు ఇవి, ఆషామాషి ఎన్నికలు కాదు. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం, మొన్న హరీష్ రావు గారు, నిన్న హరీష్ రావు గారు వాళ్ళ ఎన్నికల ప్రచారంగా కార్యకర్తలు లేరు, ప్రజలు లేరు, వాళ్ళకి అభ్యర్థులు లేక వాళ్ళ బాధ కాదు, వాళ్ళ మాటలు కానీ కాకపోతే ఒకటే తీవ్రంగా ఎందుకు ఖండిస్తున్నానంటే, నిన్న హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆయన ఇంకొక మన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈరోజు దీంట్లోనే 5 గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు విజ్ఞతతోని మాట్లాడండి. మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత 5 ఏళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు, జనారెడ్డి గారు లాంటి వారి సలహాలతోని ఎమ్మెల్యేలు ఒక టీమ్గా పనిచేస్తున్న సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా, మీరు 5 గ్రూపులు లేదు, ఏకనాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ షిండే, మేం కాదు. మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకొని ఏకనాథ్ షిండేలు సృష్టించింది మీరు. మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఉంటారు, ఇంకా 5 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. నేను ఒకటే చెప్తాను, ఎందుకంటే ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి. నువ్వు మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టాను నీకు తెలుసా? మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు. ఒక జాతీయ పార్టీ, నువ్వు ఎల్పీ లీడరు, లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చిట్చాట్లో మాట్లాడుతుంది. ఈయన ఎమ్మటి 10 మంది నువ్వు భట్టి విక్రమార్క అంటే మా గౌరవం. మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఉంటే ఓర్వలేక 13 మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు. ఇవాళ మీ ఓరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతోని ప్రజలకు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. అందుకనే చెప్తున్నాం ఈరోజు మళ్ళీ ఎందుకు క్లారిఫై చేస్తున్నా అంటే, గడికోసారి మీరు హరీష్ రావు గారు కానీ మహేశ్వర్ రెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి. ఇది జాతీయ పార్టీ, ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలు మా అధిష్టాన వర్గం ఎన్నుకున్న రేవంత్ రెడ్డి గారు, మేమందరం టీముగా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నాం. 100 ఏళ్ళు నాశనం, 10 ఏళ్లలో 100 ఏళ్ళ వెనకకి నెట్టిన ఈ తెలంగాణని ఇవాళ నల్గొండ జిల్లా, కృష్ణా జిల్లా, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాలో ఎండబెట్టిన మీరు ఇవాళ 36 సీట్ల 33 సీట్లు ఇవాళ కాంగ్రెస్ 60-70 వేల మెజార్టీతో గెలిచినాం. ఇంకా కూడా మీ జ్ఞానోదయం అవుతలేదా? అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే పదం ఎప్పుడు కూడా తీసుకోవద్దు. నేను ఒక క్రమశిక్షణ కార్యకర్తని. ఇవాళ ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు, 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, 14 సీట్లు గెలవబోతున్నాం. మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్చాట్లు పనికిరాని మాటలు బంద్ చేయరు, ప్రభుత్వాలను పడగొట్టు మాటలు బంద్ చేయరు. అట్లా అనుకుంటే మీ 50 ఏళ్ళు పాలించినాం, ఏ ప్రభుత్వాన్ని పడగొట్టలే కాంగ్రెస్ ప్రభుత్వం. సెక్యులర్ పార్టీగా మీ అందరూ కూడా రంజాన్ పవిత్ర దినమైన రోజు మా ఆపోజిషన్ నాయకులకు చెప్తున్నా, ఇక ముందు మా ఇంటర్నల్ పార్టీ గురించి కానీ, మా పార్టీలో గ్రూపులు ఉన్నాయని కానీ, దళితుని అవమానపడుతుంది మీరు. దళితులు ముఖ్యమంత్రి అని చెప్పి మోసం చేసి 13 ఏళ్ళు వాడుకొని ముఖ్యమంత్రి అయింది నువ్వు. మేము మాట తప్పలే, 6 గ్యారంటీలు ఇచ్చినాం, 6 గ్యారంటీలు అమలు పరచడానికి ఇచ్చినాం. ఎలక్షన్ కోడ్ వచ్చింది, కోడ్ తర్వాత రైతు బంధు, రుణమాఫీ అన్నీ చేసి చూపిస్తాం. ఒక్కటే చెప్తున్నా, ఇది మీరు రిక్వెస్ట్ అనుకోరి, వార్నింగ్ అనుకోరి, మహేశ్వర్ రెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మన చెప్పినారు. మీకు ఒక్క సీటు తెచ్చుకో చాలు, అంతే. నువ్వు ఒక్క సీట్ అన్న తెచ్చుకో పార్లమెంట్ ఎన్నికల, దానికి కోమటిరెడ్డి సిద్ధమే, దేనికంటే దానికి రెడీ.
Right, okay.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.